విజయనగరం జిల్లా డెంకాడ మండలం పెదతాడివాడలో ఇసుక స్టాక్ యార్డును నెల్లిమర్ల ఎమ్మెల్యే లోకం మాధవి ప్రారంభించారు. జిల్లాలో నాణ్యమైన ఇసుక అందుబాటులో లేకపోవడంతో మన్యం జిల్లా, శ్రీకాకుళం జిల్లాల నుంచి ఇక్కడ స్టాక్ యార్డులకు ఇసుకను తప్పిస్తున్నారు. విజయనగరం జిల్లాలో డెంకాడ మండలం పెదతాడివాడతో పాటు బొబ్బిలి గ్రోత్ సెంటర్, కొత్తవలస వద్ద ఇసుక స్టాక్ యార్డులు ఏర్పాటు చేశారు. కొత్తవలసలో 11,805 మెట్రిక్ టన్నులు, డెంకాడలో 9,756 మెట్రిక్ టన్నులు, బొబ్బిలిలో 72,466.5 మెట్రిక్ టన్నులు అందుబాటులో ఉంటుంది. మొత్తం సుమారు 92,000 టన్నుల ఇసుక ఇప్పటికే నిల్వ సిద్ధంగా ఉండడంతో వినియోగదారులు బారులు తీరుతున్నారు. జిల్లాలో నాణ్యమైన ఇసుక లభించకపోవడంతో శ్రీకాకుళం, మన్యం జిల్లాల నుంచి స్టాక్ యార్డులకు ఇసుకను రప్పిస్తున్నారు. ఇందుకు అయ్యే రవాణా వ్యయం, హ్యాండ్లింగ్ ఛార్జీల కింద మెట్రిక్ టన్నుకు 605 రూపాయల చొప్పున వసూలు చేస్తున్నారు.